హాస్పిటల్స్ అమలాపురం వారి ప్రతిష్టాత్మక మెడ్ యునైటెడ్ స్పెషాలిటీ క్లినిక్.
ఇవాళ ఈ పూట ముమ్మిడివరం ఆరో క్లినిక్ ఇది. మధ్యాహ్నం 3:30 గంటలకి ఈ రోజునే ఒకే రోజు రెండు క్లినిక్స్ అన్నమాట కొత్తపేటలో. నెక్స్ట్ మంత్లో వచ్చి సెక్రటరీపల్లి, అలాగే పాలకొల్లు, భీమవరం, తణుకు, అలాగే నెక్స్ట్ మంత్కి 11 హాస్పిటల్స్ అవుతాయి. ఇది నార్త్ ఇండియాలో అలాగే భారతదేశం వేరియస్ ప్లేసెస్ పెట్టాలని ఈ టీం యొక్క ఉద్దేశం. అయితే నేనేమన్నానంటే ఉభయ గోదావరి జిల్లాలో మనకి స్ట్రాంగ్ అసోసియేషన్స్ కనెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ముందు ఒక 20వ 25 30వ పెట్టి ఇప్పుడు బయట పెట్టమని స్థాపించి మని చెప్పడం జరిగింది. సో రవివరం, చిరంజీవి రవివరం గారు వాళ్ళ టీము కలిపి ఇదొక అంటే అసలు మనిషి ఆరోగ్యంగా ఉండాలి, వారికి జబ్బు రాకూడదు, రాకుండానే ప్రయత్నం, అక్కడి నుంచి తీసుకెళ్ళి ఎంత తగ్గించగలిగితే అంత మంచిది. వారికి చెప్పినట్టుగా రవివర్మ గారు ఎక్స్పెండిచర్ తగ్గించాలి అన్నీ కూడా ఈ నేపథ్యం ఇది. సో I'm extremely happy. నేను ఇవాళ స్టార్ట్ చేయడం, మధ్యాహ్నం కొత్తపేట స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి RMP, PMPs, doctors, practitioners, nursing homes అధినేతలు, వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, జగరాజు గారికి, చిట్టిబాబుకి, రంగారావు గారికి, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మీడియా మిత్రులందరూ కూడా మీరు అందరిని చూసి చాలా సంతోషం. మీరందరూ.
నమస్కారం. ఈరోజు ముమ్మిడివరం పట్టణంలో మెడ్ యునైటెడ్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ అంటే దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు తెలుసు మెడికల్ అనేది చాలా ఎమర్జెన్సీ సంబంధించిన అంశము, ప్రతి ఇంట్లో అవసరం. సో ఇక్కడ తరతరాల నుంచి Local RMP PMP doctors, MBBS doctors, specialist doctor, MD ఎంఎస్లు ఉన్నారు. బట్ ఇటువంటి చిన్న సెంటర్స్లో డిఎం ఎంసీహెచ్ డాక్టర్లు రావడం చాలా కష్టం. సో ఆ నేపథ్యంలో టౌన్స్ నుంచి, లైక్ అమలాపురం టౌన్ నుంచి మన super speciality hospital KIMS and మెడ్ యునైటెడ్లో super speciality doctors ఉన్నారు. వాళ్ళ షెడ్యూల్ ప్రకారం ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఆరోగ్యశ్రీకి సంబంధించిన కానీ, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించిన స్కీమ్స్, దేనికి సంబంధించిన ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగినా సరే, పోస్ట్ ఆపరేటివ్ కూడా మీరందరికీ తెలుసు, లైవ్లీహుడ్లో చాలా ఇంపార్టెంట్. ఎవ్రీడే వాళ్ళు ఇక్కడి నుంచి ట్రావెల్ చేసి ఇక్కడికి కానీ, కాకినాడకి కానీ, రాజమండ్రికి కానీ, మా హాస్పిటల్కే కాదు, కిమ్స్ కానీ మెడ్ యునైటెడ్ కాకుండా వేరే ఎక్కడ హాస్పిటల్స్కి సంబంధించిన పోస్ట్ ఆపరేటివ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించి సరైన అవగాహన లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దాని నిమిత్తం ఇక్కడ ఉన్న local MD MS MBBS doctors, RMP PMP సహకారంతో సూపర్ స్పెషలిస్టులు ఇక్కడికే వస్తారు. దానికి సంబంధించిన పోస్ట్ ఆపరేటివ్ సంబంధించిన తర్వాత మంత్లీ మీకు తెలుసు, కార్డియాక్ కానీ, న్యూరో సర్జరీ కానీ, ఆర్థో కానీ, ఏది జరిగినా, న్యూరో స్పైన్ సంబంధించిన నీ రీప్లేస్మెంట్ సంబంధించిన ఏ సర్జరీస్ అయినా సరే మంత్లీ కంపల్సరీ చెకప్ చేయించుకోవాలి, periodical checkups, annual checkups. So దానికి వాళ్ళు ఇంత దూరం రాకుండా ఇక్కడే మీ దగ్గరికే మేము స్పెషలిస్టులు వస్తారు. వాళ్ళ షెడ్యూల్ ఇక్కడ మా concern local managers, PROs, executives ఇక్కడ మేము డిస్ప్లే చేస్తాము. సో దాని విధంగా ఏమవుతుందంటే ఇక్కడి నుంచి ట్రావెల్ చేయక్కర్లేదు. ఇక్కడ నుంచి మీరు కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, అమలాపురం వెళ్ళినా ఇక్కడైతే హాఫ్ డే, వేరే వేరే ఎక్కడ చోటుకి వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా 2-3 డేస్ పోతుంది. సో ఆ 2-3 డేస్ మీ ఇంటి దగ్గర నుంచే త్వరలోనే హోమ్ కేర్, ఈ స్పెషలిస్ట్ సంబంధించిన ఫిజియోథెరపీ, నర్సింగ్ కూడా హోమ్ కేర్ ఈ సంబంధించినవి అంటే బేసిక్ మేము చేయము. సూపర్ స్పెషలిస్ట్ సంబంధించిన పోస్ట్ ఆపరేటివ్ కేర్ సంబంధించిన ఏ అంశం అయినా సరే ఈ మెడ్ యునైటెడ్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ఇక్కడి నుంచి మానిటర్ చేయడం జరుగుతుంది. ఇది ఇవాళ ఓపెన్ చేయడం చైర్మన్ కేవీ సత్యనారాయణ రాజు గారు, జగరాజ్ గారు, చిట్రాజ్ గారు, అలాగే కొంతమంది నాయకులు వచ్చారు, జేఎంసీ హరీష్ గారు. సో వాళ్ళందరికీ మెడ్ యునైటెడ్ హాస్పిటల్, మెడ్ యునైటెడ్ ఫ్యామిలీ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చిన లోకల్లో ఉన్న పెద్దలకి, then ఇక్కడికి వచ్చిన ఆర్ఎంపీ, పిఎంపి, తర్వాత డాక్టర్స్కి, కన్సల్టెంట్స్కి, లోకల్ నర్సింగ్ హోమ్ సంబంధించిన మేనేజ్మెంట్ అందరికీ నా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much.